ఏం జిడ్డు బయట కూర్చున్నావు?
నైనా రావణాసురా, తమ్ముడు విభీషణుడు ఎక్కడ నైనా?
ఊటీ వెళ్ళాడు.
పుష్పక విమానంలో వెళ్ళాడా, ఆర్టీసీ బస్సులో వెళ్ళాడా నైనా?
దేని మీద వెళితేనే నిన్ను కోటీశ్వరుని చేయబోతున్నాడు.
కోటీశ్వరుని కాదురా, మీరిద్దరు కలిసి నన్ను రోడ్డీశ్వరుని చేస్తారు. నడు నడు నడు.
జిడ్డు,
నాకు 5,000 రూపాయలు త్వర పెడతారా?
నీ బుర్ర పెంచడానికే తొర్ర పెట్టింది.
ఉన్న బుర్ర చాలు. ఏయ్, నువ్వు నా మంచానికి పట్టిన నల్లివి, వాడు నా ఒంటి మీద వాళ్ళ దోమ, మీరిద్దరు కలిసి నా నెత్తురు తాగుతారా? నడు నడు.
జిడు జిడు, నా మాట విను, మాట విను.
ఇప్పటికే ఆలస్యం అయిపోయిందిరా. ఒక్క నిమిషం కూడా నువ్వు నా కొంపలో ఉండడానికి వీలేదు. నడు.
జిడు, నా మాట విను.
విన్నావు, నాకు చెవులు లేవు, ఉన్నా వినపడవు, అవి చెడిపోయాయి.
జిడు, నా మాట విను, నా మాట.
నడు నడు.
అలేకం సలాం, అలేకం సలాం.
ఏమిటి భోజనం అయిందా? ఇవాళ ఏం వండి పెట్టారో నా బంగారు బావకి?
నీ పెండా కొడుపా
ఇలా చిరాకు పడుతున్నావంటే పొట్ట ఖాళీ అన్నమాట. రెండు బన్నులు ఇవ్వనా?
బన్ను వద్దే
అరే నీ సంగతి నాకు తెలుసురా, నువ్వు ఆకలితో మలమలా మాడి చస్తావు గానీ డబ్బులు ఇవ్వకుండా టిఫిన్ తినవు.
ఏ వెనక మాటలు వెనుపోట్లు వద్దు. నేను బన్ను టీ అప్పడగను. కావాలంటే డబ్బు పెట్టుకునుకుంటాను, సరేనా? ఒక్క పూట భోజనం చేయకపోతే నేనేం చచ్చిపోను.
నీకోసం అన్నం తెచ్చాను. అమ్మ నీకోసం అన్నం పంపించింది.
నువ్వు తిన్నావా?
ఆ తిన్నా.
ఒకరాకల్ని చంపి నా ఆకలిని బ్రతికించుకునే లెవెల్కి నేను ఇంకా ఎదగలేదు. వెళ్ళు, నువ్వు మీ అమ్మ తినండి.
ఓ మాట అడగనా మావయ్య?
ఏమన్నావు?
మావయ్య,
మరిచిపోయిన మమతలు మమకారాలు, పెంచుకున్న బంధాలు గుర్తు చేస్తున్నావు. ఏంటడగాలనుకున్నావు?
మీ అమ్మ చిన్నప్పుడు నీకేం కథలు చెప్పలేదా? చెబితే నాకు కథ చెప్పవు.
బ్రతకలేక చావటం, చావలేక బ్రతకటం, ఇంతకంటే కథలు లేవు. వెళ్ళు, మీ అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
మావయ్య, మావయ్య, మా అమ్మను కాపాడవా? మావయ్య,
నోర్మూయ్. ఏ ఒక్క రాత్రికి 1000 రూపాయలు వస్తుంటే చేదా? పోవే, తీసుకెళ్ళండి.
మావయ్య, మా అమ్మను కాపాడు మావయ్య, మావయ్య కాపాడు మావయ్య, మావయ్య చూడు మావయ్య, మావయ్య మా అమ్మను కాపాడు మావయ్య, మావయ్య చూడు మావయ్య, మా అమ్మను కాపాడు మావయ్య, మా అమ్మను లాక్కుపోతున్నారు, కాపాడు మావయ్య.
వాడే కాపాడతాడ్రా. మీసాలున్న ప్రతివాడు మగాడు కాదు. వాడి నవ్వు చూసి భరించే కంటే 10 రూపాయలకి అమ్ముడు పోవడమే మంచిది. రారా, నేను నాశనం కావడం నీతో మొదలు పెడతాను. రారా. నీ దగ్గర డబ్బులు లేవా? పర్వాలేదు, నీ నవ్వే నా కిరాయి అనుకుంటాను. రారా, రా.
కట్టేయి కట్టేయి నోరు. నిన్ను అనుభవించడానికి నా నవ్వే కిరాయి అనుకుంటే నీ మంచం మీదకి సగం ఇండియా వస్తుంది. కాపాడండి, రక్షించండి. ఈరోజు నేను రక్షిస్తా, రేపెవరు వస్తారు నేను రక్షించడా? రక్షించండి రక్షించండి అని ఆడది చేతులు తరిస్తే బయట ఎప్పుడు జారుతుందా, చీర ఎప్పుడు ఉడుతుందా అని చూసే జనం ఉన్నారు కానీ కాపాడడానికి ఎవరు రారు. అది ఇండియా టుడే. ఒకవేళ ఎవరైనా వచ్చి నిన్ను కాపాడినా కాపాడినందుకు నిన్ను కిరాయిగా వాడుకుంటారు. మార్కెట్లో పంచదారుకున్న రేటు ఆడదాని మానానికి లేదు లేదు. భగవంతుడు చేతులు ఎందుకు ఇచ్చాడు? అడుక్కోవడానికే? నోరెందుకు ఇచ్చాడు? బ్రతిమలాడానికే? పళ్ళెందుకు ఇచ్చాడు? నమలడానికే? కాదు, కరవడానికి. అదిగో తీసుకో, తీసుకో కర్ర, కొట్టు, మక్కలు కొట్టు, కొట్టు.
అయ్యో, నీ చేతులు పడిపోను. నీకెంత ధైర్యం వచ్చింది? పుణ్యం ఉంటుంది, నీ జోలికి రానే పట్టకే.
భరత్, నీ మాటల్లో బలం ఒక ఆడదాని శీలాన్ని కాపాడింది. ఎదిరించే శక్తిని, ధైర్యాన్ని అందించాయి. అన్యాయం అయిపోతున్న ప్రజలకు నీ మాటలు కావాలి. ఆ మాటలతో నువ్వు విప్లవ జ్వాల వెలిగించాలి.
అగ్గిపెట్టుందా?
లేదు,
చూసావా, బీడీ వెలిగించుకోవడానికి అగ్గిపెట్టే దొరకలేదు. ఇక విప్లవ జ్వాల నేను ఎలా వెలిగించిన పేపర్ పులి?
అది కాదు భరత్.
అమ్మో, డబ్బు తీయద్దు. నీ సౌండ్ బాక్స్ మీద తీవ్రవాదుల బాంబులియ్యా. విప్లవం గోడల మీద కిక్కింది, జ్వాల ఆర్టీసీ బస్సులు తగలెడుతుంది. మళ్ళీ నేనెందుకు తల్లి విప్లవ జ్వాల వెలిగించడం? నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి.
అది కాదు.
జిడ్డు, ఆ తగులుడు వదిలించుకుంటే నువ్వు తగులుకున్నావా జిడ్డు?
తగులుకుంటాను. జిడ్డును కదా ఉంది తెలుసు, ఉంటే ఏం ప్రయోజనం?
జిడ్డు చిన్న మెదడు జంక్షన్ బాక్స్.
దానిలో బుద్ధి జ్ఞానం ఉంటేగా. నాకేదో కోపం వచ్చింది, తిట్టాను, పొమ్మన్నాను, పోవడమేనా? అనవసరంగా నీ గురించి నేను కూడా అన్నం తినలేదు. అవునరా, మరి నువ్వన్నా తిన్నావా?
అబ్బా, నీ క్యారెక్టర్ ఏంటో నాకు అర్థం కాలేదు జిడ్డు.
నీకున్న బుర్ర ఎంత, నా క్యారెక్టర్ సైజ్ ఎంత, ఎలా అర్థం అవుద్ది? అమ్మా స్వాతి చూడమ్మా, వీడు అన్నం తిన్నావా అని వాడిని నేను అడిగాను తప్ప నన్ను అడిగాడా వాడు?
అన్నం తిన్నావా?
ఏది అడుక్కున్నాక వాడితే అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ.
జిడ్డు చిన్న మెదడు, చిన్న మెదడు. జిడ్డు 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 జిడ్డు.
పదో, నాకు ఆకలి అవుతుంది, వస్తానమ్మా.
Sir, ఈ రాయి చూస్తుంటే ఈ ఏరియాలో ఎక్కడో వెరైటీస్ గని ఉందని నా అనుమానం.
అనుమానం అనారోగ్యం. వెంటనే ఈ రాయిని మినరల్స్ అండ్ ఓర్ డిపార్ట్మెంట్కి పంపించి టెస్ట్ చేయించండి.
గ్రౌండ్ స్టడీ చేస్తే వెరైటీస్ గని మీ స్థలంలో ప్రారంభమైంది. కానీ అసలు గని మాత్రం పక్కనే ఉన్న లక్ష్మీనగర్లో ఉంది. ఆ లక్ష్మీనగర్ను మీరు సొంతం చేసుకుంటే ఇండియానే కొనేయచ్చు.
అవును సార్, అక్కడ దొరికేది గెలాక్సీ గ్రానైట్. ఆ గ్రానైట్ విలువ అమెరికాలో చదరపు అడుగు $17,000.
అంటే ఇండియన్ కరెన్సీలో 60,000 రూపాయలు. My God! ఆ లక్ష్మీనగర్ ఎవరిదో వెంటనే ఎంక్వైరీ చేయాలి.
డాడీ!
ఏంటమ్మా, నీ మొహం చూస్తుంటే 10 కోట్ల టెండర్, నీ హుషారు చూస్తుంటే 100 కోట్ల కాంట్రాక్ట్ కొట్టేసినంత ఆనందంగా ఉంది. ఏంటి, నీ ప్రేమకు శంకుస్థాపన చేసేసావా?
అవును డాడీ.
నీ ప్రేమ టెండర్ కొట్టేసిన కుర్రాడు ఎవరమ్మా? ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ కొడుకు అయితే బెటర్. నా పెండింగ్ కేసులు చాలా ఉన్నాయి, ఆయన డాడీతో తేల్చేసుకుంటాను.
No daddy.
పోనీ గనుల మంత్రి కొడుక, మన గనుల వ్యవహారాలన్నీ చూసేసుకుంటానమ్మా.
నో డాడ్, మీకెప్పుడు డబ్బు డబ్బు డబ్బు.
అమ్మా, మనిషి బ్రతకడానికి ప్రాణవాయువు ఎంత అవసరమో పెరగడానికి డబ్బు వాయువు అంతే అవసరం అమ్మా. నీ ప్రేమ టెండర్ కొట్టేసిన కుర్రాడెవరు నాకు చెప్పాయమ్మా, చెప్పు తల్లి.
మీరు లక్ష్మీనగర్ పేరు విన్నారా? నేను ప్రేమించింది లక్ష్మీనగర్ యజమాని బంగారయ్య కొడుకుని.
బంగారయ్య కొడుక? ఒరే
ఒరే శ్రీ, శ్రీపతి డబ్బు కంపు కొడితే నువ్వే అనుకున్నాను రా.
బంగారు ఒరే బంగారు బంగారు. పిసినారి కప్పు కొడుతూ ఉంటే నీ ఇల్లే అనుకున్నాను రా.
రా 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 కూర్చో. ఏం తీసుకుంటావురా?
నేను హార్లిక్స్ తీసుకుంటాను.
హార్లిక్సా? పొద్దున్నే బల్లి పడిందని బయట పడేసానే.
పోనీ బార్నవిటా అయినా పర్వాలేదు.
బొద్దింక పడింది పర్వాలేదా?
అబ్బా ఎందుకురా, అయినా మనలో మనకి మర్యాదలేమిటి?
ఇది పెద్ద మనిషి మాట అంటే కావాలని అడగగానే అడగకూడదు.
నువ్వు పక్క హోటల్కి వెళ్ళి టీ తాగవయ్యా. ఇప్పుడు నాకున్నది సింగిల్ డాటర్, నీకున్నది సింగిల్ కొడుకు. నా ఆస్తంతా నా సింగిల్ డాటర్ అయినప్పుడు, నా సింగిల్ డాటర్ నీ సింగిల్ కొడుకుదైనప్పుడు, మరి నా ఆస్తంతా నీదే కదా.
సింగిల్ ముక్క కూడా అర్థం కాలేదు.
ఒక్క ముక్కలో చెప్తాను విను. నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను రా. బంగారం, బంగారం, ఏమైందా వీడికి?
గాలిపోయినట్టుందండి.
నీ దగ్గర చిల్లరుందా?
ఉందండి.
ఇక్కడ పావలా పడిపోయింది, ఎవరిదో?
నాదే.
గాలి వచ్చేసిందండి.
నాకు తెలుసయ్యా వీడికి ఏం చేస్తే తెలివస్తుందో.
ఇందాకేంటో అన్నావు, ఏంట్రా అది?
మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను రా.
ఇచ్చి
క్యాష్ గా 1 కోటి రూపాయలు ఇస్తాను రా.
వేదవ కోటిదేముందరా, అంతా పెళ్లి ఖర్చు అయిపోకూడదు గాని.
అమ్మాయికి 1 కోటి రూపాయలు విలువ చేసే నగలు, 3 కోట్లు విలువ చేసే బంగళా ఉన్నాయిరా.
ఆ వేదవ నగలు బంగళా ఎందుకురా, తాకట్లో ఉండకూడదు గాని.
బ్యాంకులో ఓ 2 కోట్ల రొక్కం దాని అకౌంట్లో ఉందిరా.
ఆ వేదవ అకౌంట్ దేముందరా, బ్యాంకు వంటి తగ్గు అని బాధపడకూడదు. వెంటనే ముహూర్తం పెట్టేద్దాం. బియ్యం కూరలు ధరలు తగ్గాక పెళ్లి చేద్దాం.
అంతవరకు మనం ఆగొచ్చు, కానీ వాళ్ళు ఆగలేక మనల్ని తాతలు చేసేస్తారు. మంచి ముహూర్తం చూసి ఆ మూడు ముళ్ళు వేయించేద్దాంరా, సరేనా?
నువ్వు సరేనాక నేనేమంటాను అదే అంటాను.
మరి వస్తాను రా. అంటే ముహూర్తం పెట్టేసి కవర్ పంపించు. నువ్వు దువ్వింది పడుతాయి.
అమ్మా అమ్మా తల్లి లక్ష్మీదేవి, నేను చేసిన పూజలకు వడ్డీ మాత్రమే ఇచ్చుకుంటున్నావా తల్లి? Thank you తల్లి, thank you తల్లి, thank you. Cash గా ₹1 కోటి, నగలుగా ₹1 కోటి, బిల్డింగ్లుగా 3 కోట్లు, బ్యాంకులో 3 కోట్లు, 1 1 3 3 8 8 8 8 16 16 కాదు 8 8 8 కోట్లతో నా ఇంటికి వెంటనే షిఫ్ట్ అయిపోతున్నావా తల్లి? అవును, ముందు పెద్దోడు పెళ్లి చేయాలి కదా.
అబ్బాయి జాతకం లేకుండా ముహూర్తం పెట్టమంటే ఎలా కుదురుతుంది చెప్పండి?
ఎవడండి వాడికి జాతకం లేదని చెప్పింది? వాడిది ఏడుకొండల వాడి జాతకం అండి. వాడి ఇంట్లో కాలు పెట్టాడు, మా ఎనపెట్టి ఏడుకొండల వాడి హుండీలా మారిపోయింది. రారా, సమయానికి వచ్చావు, కూర్చో. వాడేనండి ఏడుకొండల వాడి జాతకం. ఏం లేదురా, చిన్నోడి పెళ్లి సెటిల్ అయిపోయింది. పనిలో పని, ఖర్చులో ఖర్చు. నీ పెళ్లి కూడా వాడితో పాటు లాగించేద్దామని ఏర్పాట్లన్నీ భారీగానే చేశాను.
జిడ్డు, ఈ పళ్ళెం చూస్తుంటే తెలుస్తుంది భారీతనం
<laughs> మావాడి కాస్త కామెడీ టైపు.
కాదు, క్రాక్ టైపు. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను నా ఒంటికి పెళ్లి గిళ్ళి పడదని. నువ్వే చేసుకో.
చేసుకోవా? చేసుకోవా?
చేసుకోను, చేసుకోను.
చేసుకోవా?
ఎంతసేపు నుంచి చూస్తాను, ఇప్పుడు ఇంకా టిఫిన్ రాలేదు. ఏంటయ్యా పడయా? పైగా మా ఫ్యామిలీ తోడుస్తాను.
ఇస్తానా బాబు, ఎందుకలా కంగారు పడతావు? భలేవాడు అయ్యా, సరదా తినండి.
ఏమండి, మళ్ళీ నా పీడ ఊడిపోయింది. ఇంకా తిరుపతి రాలేదా?
ఇంకెక్కడ వస్తాడే, గుండు కొట్టించుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళా, చేస్తున్నాను.
అమ్మో, తిరుపతి నువ్వు వచ్చావా?
వచ్చేసా.
మళ్ళీ నా పీడ ఊడిపోయింది, కొంచెం సరిచేవా?
ఎక్కడికి రా నువ్వు? పద లోపలికి, పద లోపలికి, చంపుతాను.
గురుగారు, గురుగారు, నేను ఇక్కడ పని మానేసిన దగ్గర నుంచి నాకు ఎక్కడ పని దొరకలేదు గురుగారు. మళ్ళీ నన్ను పనిలో పెట్టుకోండి గురుగారు. గురుగారు, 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 గురు.
ఏంటది ఇక్కడెక్కడ పెట్టుకుంటాను, చంపుతా. మామూలు పద్ధతి ప్రకారం నిన్ను చిన్న ప్రశ్న వేస్తాను, దానికి నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావనుకో నిన్ను పనిలో పెట్టుకుంటాను. సమాధానం సరిగ్గా చెప్పలేదనుకో ఓ నెల ఫ్రీగా పనిచేయాలి, అంతే. వెరీ సింపుల్ రా.
సార్ అడగండి.
మనం నీళ్ళల్లో రాయేసామనుకో అది బుడుంగున మునిగిపోద్ది, ఎందుకు?
ఓ ఇంతేనా? చాలా ఈజీ.
ఏంట్రా
మీరేదో పెద్ద క్వశ్చన్ వేస్తారనుకున్నాను. రాయి బరువు ఎక్కువ ఉంటది కదా, అందువల్ల బుడుక్కున మునిగిపోద్ది.
పెట్టావు, సాంబార్లో చేయి పెట్టావు.
ఏది మీరు చెప్పండి చూద్దాం.
రాయి బరువుండి కాదురా మునిగిపోవటం, రాయికి ఈత రాదు కాబట్టి.
అంతేలేండి, మీరు మా పొట్టలు కొట్టి సంపాదిస్తారు, మీ పొట్టలు కొట్టడానికి అది వస్తున్నాడు కవి.
ఎవరాడు?
అయ్య బాబాయ్, ఈడొస్తున్నాడా? రారా, ఈసారి నిన్ను నోరు తెరవనివ్వను రా.
బాబు.
ఏంటి బాబు? ఈసారి కవిత్వాలు గివిత్వాలు కుదరవు, డబ్బులు చిట్టి పింది అంతే.
నిబంధనలు తప్పకు బాబు. ముందు అల్పాహారం, తర్వాత డబ్బు.
అలాగే. ఏంటా ఇక్కడ మీ లవ్ అఫేర్? వెళ్ళండి, కూర్చోండి కూర్చోండి సార్. ఏం కావాలి సార్?
అన్నీ ఒక్కోటి.
ఏం కావాలి సార్?
అన్నీ ఒక్కొక్కటి.
ఓహో, పేర్లు చెప్పరు అనమాట. అరే అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆగు.
ఎక్కడికి?
డబ్బులే.
డబ్బులా? డబ్బులు ఎలా అడుగుతున్నావు బాబు?
ఏ
నిన్ను చూస్తుంటే సాధు జంతు ఆవు జ్ఞాపకం వస్తుంది.
ఏంటో మీ అభిమానం.
ఆవు అంబా అనును, ఆవు అంబా అనును, కుక్క భౌ అనును, కుక్క బౌ అనును, పిల్లి మ్యావ్ అనును.
ఏమనును?
పిల్లి మ్యావ్ అనును, పిట్ట రెట్టవేయును.
ఎట్ట?
పిట్ట రెట్టవేయును.
ఆ తర్వాత
పిట్ట రెట్టవేయును.
పిట్ట రెట్టవేయును, కుక్క బౌ అను.
అరే నల్లడా, ఎటురారా? వాడేంట్రా అంటాడు?
పిట్ట నెత్తిన రెట్ట వేయును.
మళ్ళీ నా పీట ఓడిపోయింది, బిగించి పెట్టరా.
ఏమంటే నేను బిగించిరానా?
ఎక్కడికి రా?
పిడి.
ఎక్కడ నువ్వు? అదే ప్రతి దానికి తర్వాత చంపుతాను నిన్ను అసలు.
అది నీ వల్ల ఏమవుద్ది, నేను రావాల్సిందే.
మొత్తానికి భలే ఓడిపోయా శ్రీపతి. కూతుర్ని తగిలించి కోట్లాస్తికి గాలం వేసావు. ఏం తెలివి!
నేను 20 ఏళ్ళకి పెద్ద మనిషిని అయ్యా. నువ్వు 60 ఏళ్ళు వచ్చినా కూడా పెద్ద మనిషి అయ్యట్లేవు. నాకు డౌటే. సౌండ్ ఎక్కువైందా? తగ్గిస్తా. అది కాదు బావా, ఆ లక్ష్మీనగర్ లో జనం 40 ఏళ్లుగా అక్కడే ఉంటున్నారు. వాళ్ళని లేపడానికి బంగారం ఒప్పుకున్నా వాళ్ళు లేవరు. వాళ్ళని వెళ్ళగొట్టడం వీడి అబ్బా వాడి అబ్బబ్బ తరం కూడా కాదు. అది నేను చెప్పేది. నీకేమో సౌండ్ పడదు.
నేను 40 సెకండ్లలో లేపేస్తాను.
నువ్వు పనితనం ఉన్నాడే బావా, నీ రూటే వేరు.
రౌడీజం చేస్తే వాళ్ళు తిరగబడతారు, మళ్ళీ మనం ఫోటోలతో సహా పేపర్లోకి ఎక్కుతాం. చేతికి తెలియకుండా వేళ్ళు కత్తిరించి ఆలోచన ఏదైనా చేయండి.
అబ్బా, ఇన్నాళ్ళకు పెద్ద మనిషి అయ్యావయ్యా. నిదానంగా నవ్వండి, బావకు సౌండ్ పడదు.
ఆ కాలనీలో ముస్లింలు కూడా ఉన్నారు. మతాన్ని మించిన ఆటం బాంబు లేదు. బాంబు మనం పెడదాం, ఒత్తి ఖాళీగా వెలిగిస్తారు అంతే.
వాళ్ళ మధ్య చిచ్చు రేపండి, మా వాళ్ళు ఎవరు ఆ ఏరియాలోకి రాకుండా నేను చూసుకుంటా.
ఇంకే పోలీస్ బావ లాఠీ కూడా ఊపాడు, ఇక రెచ్చిపోవటమే.
నా భార్యని చంపేశారు భయ్యా.
Hello hello police station sir, ఇక్కడ లక్ష్మీనగర్కు నిప్పంటుకుంది. గూండాలు మారణ హోమం చేస్తున్నారు. ఇదేదో రాజకీయ కుట్రలో ఉంది. వెంటనే బయలుదేరండి sir, please.
Sir sir, లక్ష్మీనగర్ తగలబడిపోతుందని వైర్లెస్ మెసేజ్ వచ్చింది సార్.
ఏట్రా నువ్వు అది వినలేదు.
సార్,
వైర్లెస్ ఆఫ్ చేసి హ్యాపీగా ఇంటికెళ్ళి నిద్రపో. ఒరే దద్దమ్మా, లక్ష్మీనగర్ తగలబడిపోతే మనకు ఉపయోగం ఉందిరా.
భరత్, ఇక్కడ మండుతున్న చితులు, శవాల కుప్పలు చూసి నీకు నవ్వు రావడం లేదా? నవ్వు నవ్వు. కడుపులో ఉన్న ఓ ఇల్లాలి బిడ్డ కడుపులోనే కాలిపోయింది. పాలు తాగాలని ఒక పసిబిడ్డ చచ్చిన తల్లి రొమ్ములింకా కొరుకుతూనే ఉన్నాడు. కన్న బిడ్డ తెగిన తల దొరక్క దొరికిన మొండిన దగ్గర ఓ కన్న తల్లి గుండెలు బాదుకుంటుంది. ఇవన్నీ చూస్తుంటే నీకు నవ్వు రావడం లేదా? ఏమైంది నీ నవ్వు? ఏమైంది నీ నవ్వు? నవ్వు, బాగా నవ్వు, బాగా నవ్వు. ఇంతమంది తగలబడ్డా నీ నవ్వు తగలడ్డానికి వీల్లేదే. నవ్వవే, నవ్వు, నవ్వడం నీకు అలవాటేగా. ప్రాణం ఉన్న వాళ్ళ బాధలు చూసి నవ్వావు. ఇప్పుడు తగలబడిపోతున్న ప్రాణాలు చూసి నీ నవ్వింకా పెరగాలిగా. ఇక్కడ తగలబడిపోతున్నవి వాళ్ళ శరీరాలు, కానీ నీ ఆత్మ, నీ అంతరాత్మ ఎప్పుడో కాలి బూడిదైపోయింది. చచ్చిన ఆత్మతో బ్రతుకుతున్న శవానివి నువ్వు. నీ దారి నీకు తెలీదు, నీకు తెలీదు. తండ్రి ప్రపంచాన్ని చూపిస్తాడు, తల్లి జీవితం నేర్పిస్తుంది. కానీ తల్లికి తండ్రికి దూరమై అనాథగా బ్రతుకుతున్న నీకు ప్రపంచం అంటే నవ్వు, జీవితం అంటే నవ్వు. నువ్వేదో మరో ప్రపంచానికి దారి చూపించి పుణ్యభూమి నా దేశాన్ని కలలు కన్నా మహాత్ములు దారిలో నడుస్తావు అనుకున్నాను. కానీ కానీ అన్ని కలలుగానే మిగిల్చావు. విప్లవ జ్యోతి వెలిగించి దారి చూపడం నీకెలాగో చేత కాదు, చేత కాదు, చేత కాదు, చేత కాదు. కనీసం కనీసం చావు జ్యోతిని వెలిగించు, అందులో నీ నవ్వులన్నీ తగలబెట్టు, తగలబెట్టు. ఈ ప్రపంచాన్ని తగలబెట్టి అందులో నువ్వు తగలబడు, తగలబడు, తగలబడిపో, నువ్వు తగలబడిపో. ఈ ప్రపంచాన్ని తగలబెట్టు, తగలబెట్టు, తగలబెట్టు.
ఎవరు నువ్వు? హిందువా ముస్లింవా?
మీరు హిందువులైతే నన్ను ముస్లింలు అనుకుని చంపండి. మీరు ముస్లింలైతే నేను హిందువునని నరికి పారేయండి.
భరత్, వాళ్ళ ఆఖరి నేను చూడలేనురా. ఈ డబ్బు నేను చస్తే నాతో పాటు తగలబెడతారా? లేదే, తీసుకెళ్ళరా ఈ డబ్బు మొత్తం తీసుకెళ్ళు. వాళ్ళ కన్నీళ్ళు తుడు, తీసుకెళ్ళు. వాళ్ళ కష్టాల నుంచి బయటకు తీసుకురారా. వాళ్ళంతా పాపం పొట్ట చేత్తో పట్టుకుని ఇక్కడికి వచ్చారురా. ఇక్కడికి వచ్చిన రోజున నువ్వు హిందువా ముస్లింవా క్రిస్టియన్వా అని అడిగానా? లేదే, అడగకుండానే ఆశ్రయం ఇచ్చాను. ఎందుకు? ఈ ప్రపంచంలో ఆకలి చావు ఈ రెండే రా మనుషులందరి దగ్గరికి చేర్చేది. స్వార్థం, డబ్బు ఈ రెండే రా మానవత్వాన్ని చంపేసేది. మానవత్వాన్ని చంపేసే డబ్బు నాకెందుకురా? 10 మందికి ఉపయోగపడితే చాలురా. తీసుకెళ్ళి ఇచ్చేసారా.
చిన్నతనంలో మా నాన్న పోయాడు. అందుకే నాకు తండ్రి మమకారం తెలియదు. ఈరోజు నేను చూస్తుంటే ఆ మమకారం విలువ తెలిసింది. నువ్వు పిసినారితనంతో కూడబెట్టిన నీ సొమ్మును చూశాను, కానీ నువ్వు దాచుకున్న మంచి మనసును చూడలేకపోయాను. ఈ క్షణం నుంచి నిన్ను నాన్న అని పిలుస్తా. నాన్న, నాన్న.
ఏమన్నావురా? నన్నేమన్నావు? నాన్న అన్నావు కదా? అవునరా, నేను నీకు నాన్నని, నువ్వు నా కొడుకువి, నాకు పెద్ద కొడుకురా. ఏ, నేను చస్తే రేపు నాకు తల కొని పెట్టేది నువ్వేరా. ఏంట్రా ఏంట్రా చూపు?
పర్వాలేదు, కొట్టు. ఇక్కడ చిన్న మెదడుంటుంది, కొడితే చస్తాను. ఇంతకాలం నిన్ను అర్థం చేసుకునేందుకు నేను చస్తేని. కొట్టు.
నువ్వు చావకూడదురా, నా ఆయుష్ అంతా పోసుకుని బ్రతకాలి.